హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు నేను క్రిస్పీ క్రిస్పీగా ఉండే చికెన్ రోస్ట్ ఎలా చేయాలో చేసి చూపిస్తాను, చూద్దాం. చూడండి, హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. ఈ విధంగా సన్న సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక 15 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక అర స్పూను గరం మసాలా, ఒక అర స్పూను చికెన్ మసాలా, ఒక టేబుల్ స్పూను మిరియాల పొడి, ఒక 3 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 4 స్పూన్లు కార్న్ఫ్లోరు, ఒక 2 స్పూన్లు బియ్య పిండి అన్నమాట. ఇది ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ పచ్చిమిరపకాయల్ని కట్ చేసుకొని మిక్సీ వేసి పెట్టుకోవాలన్నమాట. వేసుకుందాం. ఆయిల్లోనే ఈ పుదీనా కూడా వేసేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. వేసేసుకొని ఈ మూడు చక్కగా మిక్సీ పట్టి చేసుకుందామండి. ఓకే, మిక్సీ వేసేసుకున్నాము. ఈ మిక్సీ వేసుకున్న ఈ పచ్చిమిరపకాయ, పుదీనా, కొత్తిమీర అన్నమాట పేస్ట్ ఇది. ఈ పేస్ట్ వేసేసుకుందాం చికెన్లోనే, అంటే మ్యారినేట్ చేసుకోవడానికండి. ఇందులోనే గరం మసాలా, చికెన్ మసాలా, పెప్పరు వేసేసుకున్నాను. అలాగే ఒక 3 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకున్నాను. సాల్ట్ మీరు చూసి వేసుకోండి. నేను ఒక 2.5 స్పూన్ అట్లా వేస్తాను. 2.5 స్పూన్ అట్లా వేస్తాను. చూసుకొని మీకు తగినంత మీరు వేసుకోవచ్చు. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఓకే అండి, ఈ విధంగా కలిపేసుకున్నాం కదా. దీన్ని ఒక మూత పెట్టేసి ఒక 20 నిమిషాల పాటు అలా పక్కన పెట్టేసుకుందాం. కొంచెం మ్యారినేట్ అవ్వాలన్నమాట. ఓకే అండి, మనం చికెన్ మ్యారినేట్ చేసేసి దాదాపు ఒక 45 మినిట్స్ అయిపోయింది. బాగా నానిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ముందుగా ఆయిల్ పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఓకే, ఇది కాగుతా. ఇందులోనే ఒక 2 స్పూన్లు బియ్య పిండి అన్నమాట. బియ్య పిండి, అలాగే ఒక 4 స్పూన్లు కార్న్ ఫ్లోర్ అండి.
దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలా, కలిపేసుకోవాలా. ఓకే అండి, బాగా కలిసిపోయింది. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసేసుకుందాము. బాగా వేడెక్కింది. ఈ చికెన్ తీసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. చక్కగా వేయించుకొని తీసేసుకుందాము. అంతా కొంచెం బాగా లైట్గా వేయించుకొని తీసి పక్కన పెట్టుకుందాము. ఓకే అండి, బాగా డ్రై అవుతూ ఉంది. కొంచెం మిడిల్ మంటలో కొంచెం చేసుకోవాలన్నమాట. అంటే చికెన్ పీసెస్ కొంచెం ముక్కలు పెద్దవిగా ఉన్నాయి కదా, అన్నీ బాగా చక్కగా వేయించుకోవాలా. కోటింగ్ అయితే బాగా పట్టుకుందండి, బాగుంది. బాగా వేగనిద్దాం. ఇంకా బాగా వేగాలన్నమాట. వేగుతూ ఉంది, బాగుంది. వాసన కూడా బాగా వస్తుందండి. వావ్, చాలా బాగుంది. <laughs> చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తూ ఉంది. Crispy crispy green chilli chicken fry అన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే కొత్తగా చూస్తున్న వారైనా సరే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు మీ ఆదరాభిమానాలు అందిస్తారని నేను కోరుకుంటూ ఉన్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసి నాకు ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వంటకాలతో మంచి మంచి వీడియోలు చేసి నేను మీ ముందుకి రావడానికి నాకు ఉపయోగకరంగా ఉంటుంది. దయచేసి ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ అందరికీ కొంచెం షేర్ చేసి నాకు హెల్ప్ చేయండి ఫ్రెండ్స్.
సూపర్ అండి, బాగా రోస్ట్ అయిపోయింది. కొంచెం హైలో పెట్టుకొని కొంచెం కొంచెం సిమ్లోనే పెట్టుకొని కొంచెం టైం పట్టిందన్నమాట వేగడానికి. ఇంకొంచెం నిదానంగా వేయించుకుంటే బాగుంటుంది. పైన మాడిపోతుంది, లోపల ఉడకదు హైలో పెట్టేస్తే. అందుకు నేను కొంచెం సిమ్లో పెట్టానండి. కొంచెం చక్కగా రోస్ట్ అయింది. వావ్, భలే వాసన వస్తూ ఉంది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, చాలా బాగుంది. Crispy crispy green chilli chicken fry ready కాబోతూ ఉంది. అతి కొద్ది సెకండ్లలోనే అయిపోయిందండి. బాగుంది. ఓకే అండి, అయిపోయింది. Crispy crispy crispy. ఇందులోనే మనం కొంచెం రెండు కరివేపాకులు అయితే వేసుకుందాం. అలాగే 4 పచ్చిమిరపకాయ చీలికలండి. ఆ కొరవ చికెన్ మళ్ళీ వాయిలో వేసుకొని వేయించుకుందాం చక్కగా. ప్రస్తుతానికి ఇది సరిపోతుంది. ఓకే అండి, చాలా బాగుంది. ఇప్పుడు మనం ఈ చికెన్లోనే కొంచెం అండి పైకి ఫ్లేవర్ కోసం కొంచెం చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా పొడి వేస్తున్నాను. అలాగే మనం చేసి పెట్టుకున్నాం కదా గ్రీన్ చిల్లీ పీసులు ప్లస్ కరివేపాకు వేసుకొని ఈ విధంగా కలిపెట్టుకొని ఒక బౌల్ ప్లేట్లు తీసేసుకుందాం. హాయ్ అండి, చూడండి చక్కగా వేగిపోయింది కదా, క్రిస్పీ క్రిస్పీగా ఉంది. Crispy crispy green chilli chicken fry అన్నమాట. ఇప్పుడు టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఫస్ట్ మా చిన్నోడు చెప్తాడు, పట్టుకో చిన్ని, చూడమ్మా ఎలా ఉంది, మన ఆడియన్స్ చెప్పు ఎలా ఉందో తిని.
చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. వీలైతే మీరు కూడా ఇంట్లో సాయంత్రం పూట తినండి, చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ వర్షం పడేటప్పుడు ఇంకా చాలా బాగుంటుంది తినేటప్పుడు. చాలా చాలా అంటే చాలా బాగుంది. మీరు ట్రై చేయండి.
వావ్, నిజంగా చాలా బాగుందా చిన్ను?
మామయ్య.
సరే నేను చూస్తాను. నువ్వు చెప్పింది నిజం చిన్నోడా, ఫ్లేవర్ అయితే అదిరిపోయింది. పచ్చిమిరపకాయ ఫ్లేవర్ కానీ, అందులో పచ్చిమిరపకాయ ఫ్లేవర్ కానీ, పుదీనా వేసాం కదా, కొత్తిమీర పుదీనా, పుదీనా ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తూ ఉంది. చాలా బాగుందండి, చాలా బాగుంది, చక్కగా ఉంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఇదే కొలతలతో వేసుకోండి, ట్రై చేయండి. మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్,
కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మాకు హెల్ప్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాం. మా అల్లుళ్ళు. బాయ్.